కాలుబాయి మైనర్ ఇరిగేషన్ చెరువులో అక్రమంగా చేపలు వేట సాగించిన మత్స్యకార సంఘం సభ్యులు కొంతమంది వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నామని కావలి మత్స్యశాఖ ఏడి శ్రీనివాసులు తెలిపారు రెండు వేల ఇరవై ఒక సంవత్సరం నుంచి కాలుబాయ్ చెరువును పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేయడం వల్ల దాన్ని మత్స్యకారులకు కూడా లీజుకు ఇవ్వడం కానీ చేయలేదని ఆయన తెలిపారు అయితే రెండు సంవత్సరాల నుంచి ప్రస్తుత పాలకవర్గం కొంతమంది రాత్రులు చెరువులు అక్రమంగా చేపల వేట సాగించారని మాజీ అధ్యకుడు వజ్రాల శ్రీనివాసులు కొంతమంది సభ్యులు వెంకటగిరి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో ఎమ్మెల్యే ఆదేశాల మేరకు విచారణ నిర్వహించి అక్రమంగా చేపలు పట్టిన వారి మీద స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరుగుతుందని అన్నారు నా పేరు సంగాని శ్రీనివాసులు నేను మత్స్యశాఖ సహాయ సంచాలకులు కావాలి ఈ మత్స్య అభివృద్ధి అధికారి సమస్యల పరిధిలోని హలువయి జాల సహకార సంఘం యొక్క సభ్యులు ఈరోజు ఒక స్టేట్మెంట్ని ఇవ్వటం జరిగింది అదేంటంటే కలవాయి మైన్ ఇరిగేషన్ చెరువులో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రభుత్వం వారు దాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేసి పెట్టడం వల్ల దాంట్లో ఈ సొసైటీ కూడా డీచీకి ఇవ్వటం ఇవ్వకపోవటం జరిగిందండి గత రెండు సంవత్సరాల నుంచి ఆ చెరువులో ప్రస్తుతం పాలక వర్గ సభ్యులు మరియు కొంతమంది కలిసి ఆ చెరువులో రాత్రిపూట దొంగతనంగా చేపలు పడుతున్నారని ఆ సంఘ సభ్యులు ఉన్నటువంటి మాజీ అధ్యక్షుడు వజ్రాలు శ్రీనివాసులు మరియు సంఘ సభ్యులందరూ కూడా ఒక అభియోగము గౌరవ ఎమ్మెల్యే గారికి తెలియజేయడం జరిగిందండి గౌరవ ఎమ్మెల్యే గారు ఈ యొక్క సొటీ వెళ్ళేసి ఎంక్వైరీ చేసి దొంగతనం చేసే ఎవరైతే ఉన్నో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోమని వారి యొక్క ఆదేశాలు జారీ చేసిన దానివల్ల మేము ఈరోజు వచ్చి ఈ సొసైటీ సభ్యుని ఎంక్వైరీ చేయడం జరిగింది ఈ ఈ ఎంక్వైరీమెంట్ మీద మేము పే చేసుకొని సముదేత్త పోలీస్ స్టేషన్లో ఈ యొక్క పైన ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకో చర్యలు తీసుకోమని రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి ఈరోజు చెప్పు మాది నెల్లూరు జిల్లా కలువాయి మండలం కలువాయి గ్రామం గలవాయి సొసైటీ పిసిరుమేన్ కోఆపరేటివ్ సొసైటీ మాది అధ్యక్షుడిని ఈరోజు మా కలువాయి వద్ద ఉన్న అంకమ్మరచ ఫిషరీస్ మత్స్యకార అధికారి ఏడీ గారు వచ్చారు మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా కలవాయి చెరువులో చేపలు వదులుకొని సాగుతున్నాము మేము ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు దాంట్లో లీజులు కానీ చేపల మత్స్యకార ఈ మాకు ఎటువంటి జారీ చేయకుండా పాలక వర్గం మారిపోయిన తర్వాత వాళ్ళు ఎవరు సభ్యులకు అనుమతి లేకుండానే ఆ చేపలన్నీ కూడా పట్టి అమ్ముకున్నారు ఆ అమ్ముకున్న వారిపై ఈరోజు మేము మా స్థానిక ఎమ్మెల్యే కురుగున్న రామకృష్ణ సార్ గారికి మేము తెలియజేశాము ఆ తెలియజేసిన దానివల్ల మత్స్యక అధికారులకి ఎమ్మెల్యే మేరకు చర్యలు తీసుకోమని పెట్టారు ఈరోజు సభ్యులందరికీ ఎంక్వైరీ పెట్టి ఏడీ గారు దీని మీద యాక్షన్ తీసుకుంటానని ఈరోజు ఎస్ఐ గారికి ఎవరైతే చెరువులో దొంగతనం చేశారో వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని మాకు చెప్పారు వాళ్ళ మీద తప్పు చేసిన ప్రతి ఒక్కరి మీద కూడా కఠినంగా శిక్షించాలని మా యందు న్యాయం చేకూరాలని మేము కోరుకుంటున్నాం ఎంతమంది మీద కంప్లైంట్ ఇచ్చారు మొత్తం పద్దెనిమిది మంది మీద ఇచ్చాం అనుసరులుగా ఉన్న పాలకవర్గం తొమ్మిది మంది కాపలా ఉన్న నలుగు ఐదు మంది వాళ్ళకి తోడుగా చేపలు పెట్టిన వాళ్ళు ఐదు మంది వాళ్ళ మీద మేము ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ మీద వాళ్ళ ఎంక్వైరీ మేరకు వాళ్ళు ఎవరికైతే అనుసరిగా పనిచేసి చేపలు పట్టి ఎవరికైతే పంపించారో వాళ్ళందరి మంది కూడా కేసు నమోదు చేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం